దుర్గి మం.ముటుకూరు గ్రామంలో బ్రహ్మంగారి దేవాలయంలో సోమవారం రాత్రి చోరీ జరిగింది. దేవాలయంలోకి ప్రవేశించిన దుండగులు కటకటాలు విరగ్గొట్టి లోపల ఉన్న కానుకల హుండీని అపహరించుకుని వెళ్లారు. గర్భగుడి తాళాలు పగలగొట్టిన దుండగులు విగ్రహాలను ముట్టుకోలేదు. వారి వెంట తీసుకెళ్లిన హుండీని పక్కనే ఉన్న కుంటలో పడేసి వెళ్లారు. అదేవిధంగా 3 దుకాణాల తాళాలు కూడా పగలగొట్టి దుకాణాలలో సొమ్మును అపహరించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
సుమారు ఉండి మట్ట తెలిసిపోయారు. 10,000 రూపాయలు ఉంటాయి అనుకుంటున్నాం జనం. అంతేగా తాళం వేసాం.
తాళం వేయలేదా? ఉమ్.
తాళం వేసి తాళం పగలగొట్టారండి.
ఉమ్.
రెండు తాళాలు పగలగొట్టారు.
రెండు గుళ్ళు ఏమన్నా విగ్రహం ఏమన్నా పోయినా?
బయటికి
విగ్రహంలో ఓన్లీ ఉండి పోయింది.
దగ్గర లోపల ఏం బాగోలేదండి. ఉండి మాత్రం తీసుకుపోయారు.
బైక్ షాప్ బైక్ బాగా చేస్తారు.
లెక్క ఏం లేదు, ఎన్ని ఉండేది మనం
పూజారి ఎవరు? ధర్మకర్త ఎవరు?
బ్రహ్మంగా
కెమెరా జాగ్రత్త.
తెచ్చాను సార్ బ్యాటరీలకి మంచి తెచ్చాయా?
ఉండి ఎక్కడ పెడతారు? ఎక్కడ పెడతారు?
దీంట్లో మామూలుగా వెనక్కి పెట్టాడు. ఇది అదే మామూలుగా దాత ఇచ్చేది స్టీల్ రౌండ్ మామూలుగా పాతి పని.
ఇదైతే భూమిలో పాతి ఉంటుంది.
ఇది పెద్దది, ఈ రోడ్ ఎత్తుకోపోతారు
ఆ.
అది కదలదు. అది ఎవరో దాతలు ఈ పైపులు పెట్టి దాతలు ఇచ్చారు.
ఊరక అర్థం పెట్టారు. ఆ.
ఈయన కొద్దిగా అయ్యప్ప స్వాములు ఉంటే ఆయన పన్నెండు కానీ
సుమారు ఉండి మట్ట తెలిసిపోయారు. 10,000 రూపాయలు ఉంటాయి అనుకుంటున్నాం జనం. అంతేగా తాళం వేసాం.
తాళం వేయలేదా? ఉమ్.
తాళం వేసి తాళం పగలగొట్టారండి.
ఉమ్.
రెండు తాళాలు పగలగొట్టారు.
రెండు గుళ్ళు ఏమన్నా విగ్రహం ఏమన్నా పోయినా?
బయటికి
విగ్రహంలో ఓన్లీ ఉండి పోయింది.
దగ్గర లోపల ఏం బాగోలేదండి. ఉండి మాత్రం తీసుకుపోయారు.
బైక్ షాప్ బైక్ బాగా చేస్తారు.
లెక్క ఏం లేదు, ఎన్ని ఉండేది మనం
పూజారి ఎవరు? ధర్మకర్త ఎవరు?
బ్రహ్మంగా.
కెమెరా తేలేదా?
తెచ్చాను సార్. బ్యాటరీకి మంచి తెచ్చాయా?
ఉండి ఎక్కడ పెడతారు? ఏడ పెడతారు?
దీంతో మామూలుగా వెనక్కి పెట్టాడు ఇది. అదే మామూలుగా దాత ఇచ్చేది స్టీల్ రౌండ్ మామూలుగా.
ఇదైతే భూమిలో పాతి ఉంటుంది.
పాతి పని ఇది పెద్దది, ఈ రోడ్ ఎత్తుకోపోతుంది కదలదు.
కదలదు అసలు.
అది కాదు, ఊరక అడ్డం పెట్టారు.
అది ఎవరో దాతలు పైపులు పెట్టి దాతలు ఇచ్చారు.
ఆ.
ఒకటి పైకి, ఒకటి అప్ అండ్ డౌన్.
ఈనాడు కొద్దిగా అయ్యప్ప స్వామి ఉంటే ఆయన పని కానీ.